దాంట్లో పైగా ఇవి ఎత్తుకు ఎత్తు కేసులు వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వగలరు ఒకటి. రెండోది, మామూలు Crime అయితే Crime సీన్ ఉంటుంది, వాడి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉంటుంది, అతను పోయి దానిలో క్లూస్ కనుక్కొని రీచ్ కాగలడు, ఎక్కడో చోట క్లూ దొరుకుతుంది. ఇది అలా కాదు, ఆన్లైన్ లో జరుగుతున్న నేరం కాబట్టి వాళ్ళు విజయవాడ అని చెప్తే ఏ అమెరికాలోనూ ఉండవచ్చు. అటువంటి అనానిమస్ గా చేయగలిగిన ఆన్లైన్ క్రైమ్స్ లో పోలీసు ప్రతి చోటకు వెళ్ళి ఇండియా అంతా తిరిగి అబ్రాడ్ అంతా లెటర్ రాసుకొని డేటా తెప్పించుకొని దాని ద్వారా చేయాలంటే చాలా కష్టం అవుతుంది. దానికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తర్వాత స్టేట్ గవర్నమెంట్స్ అన్ని కలిసి I4C అని ఒక యూనిట్ ని పెట్టారు. వాళ్ళు ఇమీడియట్ గా మనము మన డబ్బులు పోయిన వెంటనే వాళ్లకు 1930లో కాల్ చేసి చెబితే వీలైనంత వరకు మన డబ్బు ఆ క్రిమినల్ కి రీచ్ అయ్యే లోపల ఆ బ్యాంక్ అకౌంట్స్ ను ఫ్రీజ్ చేస్తున్నారు వాళ్ళు.